అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం పదమూడవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఒక్క సెకండ్ కూడా తనకి అక్కడ ఎవరు సెట్ అవ్వలేదని నేను అన్న మాటను విని ఆలోచించకుండా నాతో పెళ్లి చేసేశావు. దీక్షని దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేక నేను ఆ క్షణం అక్కడ ఎవరూ లేరని చెప్పాను. కానీ తర్వాత జరిగింది వేరు. అదంతా వదిలే. కానీ ఇకపై నేను దీక్షని వదులుకోను. దూరం చేయాలని ఎవరు చూసినా నేను ఊరుకోను. మరి ఇప్పటిదాకా ఎందుకు దూరంగా ఉన్నావు అని విక్రమ్ సూటిగా అడుగుతాడు. అది విక్రమ్, ప్రేమకు కూడా అర్హత ఉండాలి కదా, అందుకే దూరం అవ్వాలనుకున్నాను అని అంటున్న ధీరజ్ని కడుపులో ఒకటి పీకుతాడు విక్రమ్. ఆ ఏంట్రా ఇది బావా, బావనే కొడుతున్నావు? కొట్టడమా కాదు, ఇంకో మాట స్టేటస్ గురించి మాట్లాడితే ఇంకో నాలుగు పీకుతా అని అనగానే, సరే బుద్ధొచ్చింది లేరా బాబు, ముందు మీ చెల్లిని ప్రసన్నం చేసుకోవాలి, అది నా మీద ఎంత కోపంతో ఉందో మీకు తెలియదు అని చెప్తాడు ధీరజ్. నిజమే, ఇంట్లో ఇంత జరుగుతుంటే నేను తెలుసుకోలేకపోయాను, నా తప్పే ఇదంతా కూడా. ఇంకా సేపు ధీరజ్తో మాట్లాడి నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కానీ దీక్ష మారాలి, తను పెళ్లికి ముందులాగా సంతోషంగా ఉండాలి అని అంటాడు విక్రమ్. అలా అయితే నేను తనని నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతానని విక్రమ్తో అంటాడు ధీరజ్. కానీ ఇప్పుడే కాదురా, దానికి కొంచెం టైం ఉంది అని అంటాడు. తనని నువ్వు పెళ్లి చేసుకున్నావురా, ఈ విషయం నాకు తన మెడలో తాళి కట్టిన తర్వాత అన్నా నేను ఏ అబ్జెక్షన్ చేసేవాడిని కాదు అని విక్రమ్ చెప్తాడు. చాలా thanks రా అని హగ్ చేసుకున్న ధీరజ్తో దీక్ష నీ వల్ల నా వల్ల ఇంట్లో వాళ్ళ వల్ల బాధపడితే సిరి వల్ల మాత్రమే హ్యాపీగా ఉంది, అది తెలుసుకోకుండా దాన్ని నేను శిక్షించానని చెప్తున్నా అతని కన్నీరు ధీరజ్ భుజం మీద పడగానే ఏంటిది విక్రమ్ అని అడుగుతున్న అతన్ని వదిలి, అవును మీ పెళ్లి కావాలని చేసిందని కూడా తెలుసుకోలేకపోయాను, నా మనసు ఎప్పుడూ తనని వదిలిపెట్టకని అంటున్నా వినకుండా తనని అలా నిర్దాక్షిణ్యంగా వదిలేశాను, నన్ను పెళ్లి చేసుకో, వదిలిపెట్టకు విక్రమ్, నువ్వు లేకుండా నేను ఉండలేను అని ఎన్నిసార్లు బ్రతిమలాడిందిరా నన్ను. ఆ మాట చెప్తూ ఉంటే అతని కళ్ళల్లో ఎంతో బాధ, అయినా వదిలేశాను నేను తనని వదలకుండా ఉండటానికి ఆఖరికి అని ఆగిపోయి వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ షిట్, నేను చాలా చెడ్డవాణ్ణి ధీరజ్ అని బాధపడుతూ ఉంటాడు విక్రమ్. విక్రమ్ ఊరుకోరా, నీ ప్రేమని తనకి చూపించు, సిరి అంతా అర్థం చేసుకుంటుంది అని అంటాడు. అది ఎలా వింటుందిరా, ఇదంతా కూడా మళ్ళీ నటనే అని తను అనుకుంటూ ఉంటుంది. అసలు నన్ను నమ్మదు ధీరజ్, కత్తి కడుపులో దిగినా కూడా కన్నీరు బయటికి రాకుండా నా ముందే నవ్వుతూ ఎలా నిలబడిందో చూసావు కదా, తన బాధని నా ముందు చెప్పాలని కూడా తను అనుకోవడం లేదు ధీరజ్. నిజమే, మనము వాళ్ళ విషయంలో తప్పులే చేశాం, ఇక మీరు క్షమించేదాకా వెనకబడి వేడుకోవడమే మిగిలిందని ఒకరికొకరు చెప్పుకుంటారు. అదే చేయాలి, మా చెల్లైనా కరుగుతుంది కానీ మీ చెల్లి అస్సలు కరగదని విక్రమ్ చెప్తూ ఉంటే ధీరజ్ చిన్నగా నవ్వుతాడు. ఎలా ఉంది సిరికి, ఇంటికి వెళ్ళిందా అని ధీరజ్ అడిగితే ఇందాకే వెళ్ళింది, రేపు వస్తుంది కదా చూడాలి, రెస్ట్ తీసుకోమనాల్సింది అని అంటే లేదు నేను తనకి కనిపించలేదు, నేను వెనకే వెళ్ళానంతే, అయితే చాలా టఫ్ అయినా రేపు లీవ్ ఇస్తే బెటరేమో కదా అని ధీరజ్ అంటుంటే లేదు, ఇంట్లో కూడా సిరి సిచ్యువేషన్ బాగాలేదు, వాళ్ళకి తెలిస్తే ఇబ్బంది పడుతుంది, పైగా ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఆఫీస్లో నేనే తనకి రెస్ట్ ఇస్తాను అనగానే అలాగే బామ్మర్ది అని వెళ్తూ ఉంటే విక్రమ్ ధీరజ్ని ఆపి అతని వైపు తిప్పి హక్ చేసుకుని బామ్మర్ది భలే ఉంది కదా, ఇక పైన అలాగే పిలవాలి కదరా అంటాడు ధీరజ్. మనకి సూట్ అవ్వదులేరా ఇలాంటివి అని విక్రమ్ అంటే ఇద్దరూ కూడా నవ్వుకుంటారు. తర్వాత రోజు ఉదయం సిరి ఇంకా నిద్ర లేకపోవడంతో ఎక్కడ నారాయణ గారు మళ్ళీ అరుస్తారోనని మాధవి గారే వచ్చి లేపుతారు ఆమెని. మెడిసిన్ ఎఫెక్ట్కి తను బాగా నిద్రపోతూ ఉంటే ఉన్న సిరి మాధవ్ గారి పిలుపుకి లేచి ఎలాగోలా వెళ్ళి ఒక గంట కష్టపడి ఫ్రెష్ అయ్యి వస్తుంది సిరి. టిఫిన్ అని అరుస్తున్న నారాయణ గారి దగ్గరికి పరుగున వెళ్ళి టిఫిన్ ప్లేట్ ఇచ్చి వాటర్ పెడుతుంది. సన్నగా మొదలైన నొప్పి పెరుగుతూ ఉంటే భరించలేకపోతుంది. అమ్మో విక్కీ, నాకు ఇంజెక్షన్ అంటే భయం, అసలు చేయించుకోలేను అని భయంగా అంటూ ఉంటే ఏమీ కాదురా, నీకు ఫీవర్ బాగా ఉంది, ఇది వెయ్యాలి, లేదంటే తగ్గదు అంటున్న విక్రమ్ని చూస్తూ వద్దు ప్లీజ్ అని ముద్దుగా బతిమలాడుతుంది. అది చూసి ఆమెను హక్ చేసుకుని ఏదో మాటల్లో పెట్టి నర్సుని చేయమని సైగ చేస్తాడు విక్రమ్. కాసేపటికి వద్దు విక్కీ ప్లీజ్ అంటున్న ఆమెను చూసి ఆల్రెడీ ఇంజెక్షన్ చేసేసారులే నీకు, నాతో ఉంటే ఎంత నొప్పైనా తెలియదు కదా నీకు అని అతను అంటుంటే అందంగా నవ్వేస్తుంది సిరిచందన. అది ఆమెకు గుర్తొచ్చి మళ్ళీ నవ్వుతున్న సిరిని చూసి ఏమైందని కదుపుతారు మాధవి గారు. అది అమ్మ ఏమీ లేదులే అని ఆకలి చచ్చిపోతే టిఫిన్ మాని ఆఫీస్కి వెళ్ళబోతూ ఉంటే తిని వెళ్ళు అని నారాయణ గారు కోపంగా చెప్తే అలాగే నాన్న అని స్పీడ్గా తినేసి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. క్యాబ్ రావడంతో ఆఫీస్కి వెళ్ళిపోతుంది సిరి. వర్క్ చేయబోతుంటే అటెండర్ వచ్చి సార్ పిలిచారు మేడం మిమ్మల్ని అని చెప్తే వెళ్తుంది. దీపక్ రూమ్లోకి వెళ్తే ఇక్కడ కాదు విక్రమ్ సార్ క్యాబిన్ అని అటెండర్ చూపిస్తే అటుగా వెళ్తుంది సిరి. అక్కడ ఎవరూ కూడా లేకపోతే అదేంటి ఎవరూ లేరు కదా అని అంటే తెలియదా మీరు ఇక్కడే ఉండి పని చేయమన్నారు సార్ వచ్చేదాకా, చాలా సీరియస్గా ఉన్నారు సార్, ఉండండి మేడం వస్తారేమో అని వెళ్ళిపోతాడు అటెండర్. అబ్బా అని అక్కడే కూర్చొని ఆమె బొజ్జ మీద చేసుకొని అసలు ఎవరు దీక్షని ఇలా పొడవాలనుకుంది అని ఆలోచన రాగానే టక్కున ఫోన్ తీసుకుని దీక్షకు కాల్ చేసి అడుగుతుంది. తెలియదు వదిన, ఎవరైతే ఏమి ఈసారి మిస్ కాకుండా నా గొంతులో పొడిస్తే వదిలిపోతుంది అని అంటున్న దీక్ష గొంతు మీద ధీరజ్ చెయ్యి పడుతుంది. అక్కర్లేదు వదిన, గొంతు పీసుకు చంపేస్తాడులే మీ అన్నయ్య అంటే అన్నయ్య పక్కనే ఉన్నాడా? అది వదిలి దీక్ష ఇలా మాట్లాడితే ఊరుకోనని వేలు చూపించి వార్నింగ్ ఇస్తాడు. ఏం చేయలేవులేపో అని అనగానే అతని కోపం పొడుచుకొని వస్తుంది. అదంతా వింటున్న సిరి నవ్వుకుంటుంది. ఆమె దగ్గరికి లాక్కుని ఆమె పెదవుల మీద అతని పెదవులు చేర్చి మొబైల్ కాస్త దూరం జరిపి ఏంటే నిన్నేం చేయలేనా ఇప్పుడు చూడు అని అంటూ నాలుగు పెదవుల్ని ఏకం చేస్తాడు. లైన్లో ఉన్న సిరి హలో దీక్ష అని వినపడకపోతూ ఉంటే ఏమైంది, ఏమైనా తిట్టుకుంటున్నారా అని అలాగే వింటూ ఉంటుంది సిరి. కాసేపటికి పెదవుల్ని వదిలి ఆమె ముఖమంతా కూడా ముద్దులు ఇస్తూ ఉన్న ధీరజ్ అతని మాయలో మొబైల్ దగ్గరికి తెచ్చిన దీక్ష వల్ల ఆ సౌండ్ సిరికి వినిపించి మ్యాటర్ ఏంటో తెలిసిపోయి కాల్ కట్ చేస్తుంది.
ఒక్క నవ్వు నవ్వి అరే అనవసరంగా నేనే వాళ్ళని డిస్టర్బ్ చేశానని అనుకుని అలాగే కూర్చుంటుంది. విసుగ్గా ఉండి వెళ్ళబోతూ ఉంటే కాల్ వస్తుంది ల్యాండ్లైన్కి. అది లిఫ్ట్ చేసి హలో అని ఆమె ఏదో చెప్పేలోపే ఆ సిరి అక్కడే ఉన్న ఒక ఫైల్ స్టడీ చేస్తూ ఉండు, నేను కాసేపట్లో వస్తాను వెళ్ళకు అని ఆమె ఇక్కడే ఫైల్ లేదని చెప్పేలోపే విక్రమ్ కాల్ కట్ చేస్తాడు. ఇక తప్పక ఏ ఫైల్ కనిపించక అక్కడే తిరుగుతూ లైట్గా నొప్పిగా ఉంటే సోఫాలో కూర్చొని కాసేపటికి విసుగొచ్చి అలా నడుము వాలుస్తుంది. మెడిసిన్స్ ఎఫెక్ట్కి ఏమీ నిద్ర వచ్చి అలాగే పడుకొని ఉంటుంది. ఆమె నిద్రపోగానే లోపలికి వచ్చి ఆమె నుదుటి మీద అంటి అంటకుండా ముద్దిచ్చి అలాగే చూస్తూ కాసేపు అక్కడే కూర్చుంటాడు. లంచ్ టైంకి సౌండ్ అయితే నిద్ర లేస్తే ఎదురుగా ఎవరూ ఉండరు. అలాగే లేచి బయటకు వెళ్దాం అనుకుంటే ఆమె బాక్స్ అక్కడే లోపల ఉండడంతో అక్కడే తినేస్తుంది. ఆకలి అనిపించేసరికి తిని కాస్త పెయిన్గా ఉంటే మెడిసిన్ వేసుకొని మళ్ళీ పడుకుంటుంది. ఈవినింగ్ నిద్ర లేచేసరికి ఎదురుగా కూర్చొని ఆమెనే చూస్తూ ఉన్న విక్రమ్ని చూసి సార్ మీరెప్పుడొచ్చారు? ఇప్పుడే కానీ సార్ అని అనకు అంటూ కోపంగా చూస్తాడు. ఎందుకనొద్దు సార్, మీరు నాకు బాస్నే కదా, అలాగే పిలుస్తాను నేనని కచ్చిగా చెప్తుంది సిరి. దీనికి ఏది వద్దంటే అదే చేస్తుందని మనసులో అనుకుని సైలెంట్ అవుతాడు విక్రమ్. అలాగే అతన్నే చూస్తూ ఉంటే ఏంటి చూపు తిప్పుకోలేకపోతున్నావా అని ఆమెని కొంటెగా చూస్తూ అడుగుతాడు. వర్క్ ఏంటో చెప్తే నేను చేసి వెళ్ళిపోతాను. ఏమీ లేదు వెళ్ళంటూ అతని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తే ఏమీ లేనప్పుడు మార్నింగ్ నుంచి నన్ను ఇక్కడ ఎందుకు ఉంచినట్టు అని కోపంగా వేలు చూపిస్తూ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఆమె కోపం అతనికి నచ్చి నవ్వుతాడు. అతన్ని నవ్వుకి ఆమెకి ఒళ్ళు మండిపోతుంది. వెంటనే అతని వేలు తీసి వర్క్ లేనప్పుడు ఎందుకు పిలవడం నన్ను అని మళ్ళీ అడిగితే ఊరికే అని మాత్రమే అని అతను వెళ్ళటానికి రెడీ అవుతాడు. అప్పుడు అర్థమవుతుంది బయట అందరూ నా గురించి ఏదో ఒకటి అనుకోవాలనే కదా, వాళ్ళు నేను మార్నింగ్ నుండి ఇప్పటిదాకా మీ రూమ్లో ఎందుకున్నాను అని మాట్లాడుకోవాలనే కదా, అందరూ నన్ను గుచ్చి గుచ్చి అడగాలనే కదా, పెళ్ళి క్యాన్సిల్ అయినా కానీ అతనితో ఆఫీస్లో రంకు అని అంటున్న ఆమె గొంతు మీద అతని చేతిలో బిగుసుకుంటుంది. ఆమె ముఖంలో ఎటువంటి మార్పు లేదు, రాదు. అది చూస్తూ ఉంటే ఆమె ఇప్పటిదాకా ఎంత బాధపడిందో అతనికి అర్థమవుతుంది. అసలు వదలమని కానీ విడిపించుకోవాలని కానీ ఆమె ఎలాంటి ప్రయత్నము చేయటం లేదు. ఆమెనే చూస్తూ మొదటిసారి విక్రమ్కి కంగారు వేస్తుంది. ఆమెని గట్టిగా హత్తుకొని చస్తావే నువ్వు ఇలా ఉంటే బిగుసుకుపోతే అని అరుస్తాడు విక్రమ్. అతన్ని నెట్టి ఒక వెకిలి నవ్వు నవ్వుతూ అంత అదృష్టం నాకు లేదులేండి సార్ అని అనగానే కోపంతో అతను ఆమెను కొట్టబోయి ఆగిపోతాడు. ఆమె భుజాలు పట్టుకొని దగ్గరికి లాగి సిరి తప్పు నాదే, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, ప్లీజ్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు అని అంటాడు. ఛాన్సా? దేనికి? ఇంత అందంగా మళ్ళీ ప్రేమని నటించడానికా? నటించాలనుకుని నీ దగ్గరకు వచ్చాను కానీ నాకే తెలియకుండా నిన్ను ప్రేమించాను, అదే నాకు లేటుగా తెలిసిందని చెప్తూ ఉంటే అతనిని విసురుగా నెట్టి ఇదొక కొత్త నాటకమా విక్రమ్ గారు అని అడుగుతుంది సిరి. ఇదంతా నిజంరా, అర్థం చేసుకో, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీకు నేను దూరం అయ్యాకే తెలిసింది నా మనసులో నిన్నెంతగా ప్రేమిస్తున్నాను, ఎంతగా నింపేసుకున్నాను అని చెప్తూ ఉంటే చేతిని అడ్డుపెట్టి చాలు విక్రమ్ గారు, మళ్ళీ నా నన్ను మీ మాయలో పడేయకండి, ఆ రోజు దీక్ష కోసం మీరు నా మీద పగ తీర్చుకున్నారు. అది నా తప్పే. నిజానికి తనని వెతికి నా లైఫ్ సెట్ చేశాక నేనే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఎన్నిసార్లు అక్కడికి వెళ్ళి అడిగినా మీ అడ్రస్ వాళ్ళు ఇవ్వలేదు. నాకు ఇంక తెలిసే ఛాన్స్ లేకపోయింది. కిరణ్ని కూడా అడిగాను, వాళ్ళు చెప్పలేదు. ఇదంతా ఎందుకులే, నేనేం ప్రూవ్ చేసుకోవాలని అనుకోవడం లేదు. నేను చేసిన తప్పులకి అనవసరంగా మీ చెల్లిని మా పేరెంట్సే పెయిన్ తీసుకున్నారు. మీ చెల్లి కోసం ఏమీ చేయలేను. ఆ రోజు తను అనుభవించిన బాధ ఏంటో నాకు తెలిసాక నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది విక్రమ్ గారు. ముఖ్యంగా మీ అమ్మ నాన్న ఎంత బాధపడి ఉంటారో అది మా పేరెంట్స్ని చూశాకే తెలుస్తుంది. అందుకే నాకు ఏ శిక్ష వేసినా తప్పులేదనిపించింది. అంతా జరిగిపోయింది కదా, ఇంకా వదిలేయండి. మీరు ఇక్కడ బాస్, నేను ఒక ఎంప్లాయ్, సామాన్య ఎంప్లాయ్ని. ఇదే మన మధ్య ఉన్న రిలేషన్. నిజానికి నాకు మీతో మాట్లాడాలని కూడా లేదు. ఇక్కడికి పిలకపోతే బెటరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆగి వెనక్కి తిరిగి, పెళ్ళే కదా సార్, నేను చెడగొట్టాను. సేమ్ మీరు నాకు అదే చేయాల్సింది. కానీ నా మనసుతో ఎందుకు ఆడుకున్నారు? ఎప్పటికీ మిమ్మల్ని క్షమించలేను అని వెళ్ళిపోతుంది. ఆ రెండు మాటలు చెప్తున్నప్పుడు ఆమె కళ్ళలోనే తెలుస్తుంది ఆమె మనసు ఎంతగా బాధని అనుభవిస్తుందో ఇప్పటికీ అని. అప్పటికే ఆఫీస్లో అందరూ కూడా వెళ్ళిపోతే ఆమె కూడా ఇంటికి వెళ్ళాలని బయటికి వెళ్తే అక్కడ కార్ ఉండదు. నేను డ్రాప్ చేస్తాను పద అని అంటూ వస్తాడు విక్రమ్. అది చూసి సిరి, అక్కర్లేదు నేను వెళ్ళగలను అని అంటూ నడిచి వెళ్తూ ఉంటే మర్యాదగా ఎక్కు, లేదంటే నేనే ఎత్తుకొని నిన్ను కారులో కూర్చోబెట్టాల్సి వస్తుంది అని అంటాడు కాస్త సీరియస్గా విక్రమ్. అయినా కూడా వినకుండా వెళ్తూ ఉంటే ఇది ఇంత మొండిగా ఉందేంట్రా బాబు అని అనుకుంటూ కార్ దిగి ఆమెను ఎత్తుకుని కార్ లోపల కూర్చోబెడతాడు. కార్ స్టార్ట్ చేస్తాడు విక్రమ్. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు మీరు? నేను వెళ్ళగలను అని అంటుంటే మీకు అర్థం కావడం లేదా అని అంటూ ఉన్న సైలెంట్గా ఉంటే ఇంటి దగ్గర దింపి వెళ్తాను, లేదంటే మా ఇంటికి తీసుకుని వెళ్తానని చెప్తాడు విక్రమ్. అదే టైంలో దీక్ష వాళ్ళ దగ్గర ఏం జరిగిందో చూద్దాం. ఫోన్ కింద పడిపోతుంది. చాలా కష్టపడి అతన్ని నెట్టేయాలని చూసిన ఆమె వల్ల కాక వదిలేస్తుంది. కాసేపటికి వదిలిన ధీరజ్ చెంప మీద ఒక్కటేస్తుంది. అది ఊహించని ధీరజ్ షాక్ అయ్యి ఆమె అతని బుగ్గ మీద చేయి వేసుకుంటాడు. ఏంటిది పిచ్చా, నన్ను ముట్టుకుంటే చస్తావు చెప్తున్నాను అని వార్నింగ్ ఇస్తుంది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, నేను కాక ఎవరు ముట్టుకుంటారు నిన్ను అని ఆమె నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని సారీరా అని ఆమె కళ్ళ మీద పెదవులు నిలుపుతాడు. ఆమె ముఖం పక్కకు తిప్పుకొని, ఏంటిది వదులు నన్ను ధీరజ్, ఎందుకు ఇలా చేస్తున్నావు, హ్యాపీగా నన్ను వదిలి వెళ్ళి నీ ఇష్టం వచ్చిన బ్రతికేయ్ అని నెడుతూ ఉంటే ఇంకా గట్టిగా పట్టుకొని పట్టు పెంచి ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఊరుకుంటుంటే అని అతను కోపంగా చూసి, నీకోసమే కదా ఇదంతా చేసింది, నా కోసమే కదా, అయితే వదులు మరి, ఇంకొకరిని చేసుకుని వాడితో హ్యాపీగా ఒత్తి పలుకుతూ ఉంటాను అని అంటుంది కచ్చిగా చెప్తూ. ఇంకొకరితో ఉండగలవా దీక్ష అని లో వాయిస్తో అడుగుతాడు ధీరజ్.
ఉంటా ప్రేమించిన వాడి దగ్గరనే. సిగ్గులేదు అనిపించుకోవడం కన్నా ఇంకొకరిని చేసుకుని వాడికి నచ్చినట్టుగా ఉండటమే చాలా బెటర్ కదా అని కళ్ళు మూసుకున్నట్టు బ్రతికేయడమే బెటర్ అని నీ మీద ఉన్న ప్రేమని చూపించాలనే ప్రాసెస్లో నా క్యారెక్టర్ని చంపుకున్నాను అని ఇప్పుడే తెలుస్తోంది. దీక్ష కోపంగా వస్తుంది అతని స్వరం. ఎప్పుడైనా ఆడది పద్ధతిగానే ఉండాలి, అది దాటితే ఎవరికి నచ్చదని చాలా బాధగా చెప్తుంది. ఆమెని వదిలి ఒక చేత్తో బుగ్గ పట్టుకుని ఎందుకు ఇలా మాటలతో నన్ను హింసిస్తున్నావు? నాదే తప్పని అన్నాను కదా, కావాలని అప్పుడు అలా అన్నాను. నీ గురించి నాకు తెలియదా చెప్పు, ఎప్పుడు నేను తప్పుగా అనుకోనని చెప్తాడు ధీరజ్. అనుకోవు కానీ అంటావంతే కదా. ఆమె బుగ్గ మీద ఉన్న చేయి బిగుసుకుంటే ఆమె పెదవులు రెండు ముందుకు వస్తాయి. ఆమె కన్నీరు చూసి చేయి తీసి ఎర్రగా అయినా ఆ బుగ్గ మీద ముద్దులిస్తాడు. I love you రా అని ఆమెని హత్తుకుంటే నాకు ఇష్టం లేదు ధీరజ్ అంటుంది. ఇష్టం ఉన్నా లేకున్నా ఒప్పుకొని తీరాలి, నాతోనే ఉండాలి నువ్వు. ఇలాగే రేపు మన ఫస్ట్ నైట్ కూడా జరుగుతుంది. కలలు కనకు. కలలు కాదే నీతో పిల్లల్ని కంటానని ఆమె బుగ్గ మీద చిటిక వేస్తాడు ధీరజ్. రేపు మన ఫస్ట్ నైట్ జరిగి తీరుతుంది. మొన్న కట్టుకున్న అదే రెడ్ శారీ కట్టుకొని రెడీగా ఉండాలి. నువ్వు చెప్తే నేను చేయను, నాకు ఇష్టం లేదు పోరా అంటుంది కోపంగా దీక్ష. ఇష్టం ప్రేమ అని నేను తెప్పిస్తానులే కానీ నువ్వు రెడీ అయిపోయి ఉండు అని ఆమె పెదవులు మళ్ళీ అందుకొని వదిలి బయటకు వెళ్తాడు. బయట ఉన్న భవానీ గారిని చూసి రేపు మా రూమ్ అంతం డెకరేట్ చేయాల్సిన బాధ్యత మీదే, మా రూమ్ ఫస్ట్ నైట్ అంబియన్స్ లేకపోతే ఊరుకోనని గట్టిగా చెప్పి వెళ్తుంటే చేయకపోతే ఏం చేస్తావురా అని కోపంగా అడుగుతారు ఆవిడ. నీ కూతుర్ని నువ్వు చంపుకునేంత దారుణానికి దిగజారిపోయావు. ఈ రోజు నుండి నేను చెప్పింది చేయకపోతే నువ్వే దీక్షని చంపమన్నావని మీ ఆయనతో చెప్తానని కోపంగా వార్నింగ్ ఇస్తుంటే ఏంటి బెదిరిస్తున్నావా అని భవానీ గారు అడిగితే చిచ్చి అలాంటి చిల్లర పనులు నేను చేయను, నువ్వు నీ కూతురికి చేయాలనుకునే పెళ్ళిని ఆపేస్తాను, తనే చేయమనందని ఎలా ఆపుతావు అంటే ఇంకా డివోర్స్ ఇవ్వలేదు కదా నేను, ఇవ్వను కూడా ఇకపైన, సో నా పెళ్ళంతో నేను కాపురం చేయొచ్చు కదా, నువ్వు మా రూమ్ డెకరేట్ చేయకపోతే దాన్ని ఎత్తుకుని మీ రూమ్కే వస్తాను గుర్తుపెట్టుకో అత్త అని ఆమె ముందే దీక్ష సైన్ చేసిన డివోర్స్ పేపర్స్ని చించేసి ఆమె ముందర విసిరేస్తాడు. ఇన్నాళ్ళు నా దీక్ష గురించి ఆలోచించి ఏదో ట్రాన్స్లో దానికి దూరంగా ఉండిపోయాను, సంతోషంగా ఉంచాలి అనుకున్నాను. నేను తనకి దూరంగా ఉండి నేను లేకపోతేనే అది ఉన్నా హ్యాపీగా ఉండదని తెలిసాక ఇంకేం వద్దు, నా ప్రాణం అడ్డు వేసైనా సరే నీ కూతుర్ని నీ నుండి కాపాడుకుంటాను. గుర్తుంది కదా, నైట్ షార్ప్ ఎయిట్ ఓ క్లాక్కి రూమ్ మొత్తం అందంగా రెడీ అయి ఉండాలి, లేదంటే ఏం జరుగుతుందో తర్వాత నువ్వే చూస్తావు అని అంటాడు ధీరజ్. కథ కొనసాగుతుంది. మరి దీక్షని చంపాలనుకుంటుంది తన తల్లి భవానీ గారా? ఎందుకు? మరి ఈ విషయం విక్రమ్కి తెలుసా? ఆ ప్రాసెస్లోనే దీక్షని పొడవబోతే సిరికి కత్తిపోటు గుచ్చుకుందా? మరి సిరి విక్రమ్ మారిపోయాడని తెలిసి అతన్ని నమ్ముతుందా, ప్రేమిస్తుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.